హబ్బా Sairam. Priya Shetty eliminate, Katraj Kalyan Padala just miss. Bigg Boss house నుంచి మూడో వికెట్ పడింది. తొలి వారంలో సృష్టి వర్మ, రెండో వారంలో మర్యాద మనీష్లు హౌస్ నుంచి ఎలిమినేట్ కాగా ఈ మూడో వారంలో మాత్రం ఆడియన్స్ చాలా కసిగా ఓట్లు వేశారు. ఎవరైనా తమ అభిమాన కంటెస్టెంట్ కి ఓట్లు వేయాలని అనుకుంటారు. కానీ ఈ వారంలో మాత్రం ప్రియా శెట్టిని హౌస్ నుంచి పంపించడమే ధ్యేయంగా ఓటింగ్ జరిగింది. అది ఎలా అంటే ఆమెను హౌస్ నుంచి పంపించడం కోసం ఏ మాత్రం క్రేజ్ లేని ఫ్లోరా షైనికి ఓట్లు గుద్దేశారు. ప్రియా శెట్టిని ఇంటికి పంపారు. అదేంటో కానీ బిగ్ బాస్ సీజన్ 9లో ఆడియన్స్ ఏదైతే జరగాలని కోరుకుంటున్నారో అదే అయిపోతుంది. ముఖ్యంగా ఎలిమినేషన్స్ విషయంలో ఆడియన్స్ ఎవరినైతే ఎలిమినేట్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళే ఎలిమినేట్ అవుతూ వస్తున్నారు. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ నుంచి 2 వారాల్లో 2 వికెట్లు లేచిపోయాయి. ఇక మూడో వారంలో ఫ్లోరా షైని, రాము రాథోడ్, హరీష్, కళ్యాణ్ పడాల, రీతు చౌదరి, ప్రియా శెట్టి ఈ ఆరుగురు నామినేషన్స్ లో ఉండగా బొంగురు గొంతుతో ఇరిటేషన్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన ప్రియా శెట్టిని పీకి పారేశారు మూడో వారంలో. నిజానికి ఈమె మూడో వారంలో ముగ్గురిని ఒకేసారి పీకేస్తే ఆటకి పట్టిన దరిద్రం పోయేదని అంతా అనుకున్నారు. అయితే అత్యధికంగా ప్రియా శెట్టి ఎలిమినేట్ కావాలని కోరుకుంటూ ఫ్లోరా షైనికి ఓట్లు గుద్ది పడేశారు. నిజానికి సుమన్ శెట్టి నామినేషన్స్ లో ఉంటే అతనే టాప్ లో ఉండేవాడు. కానీ అతను ఈ వారం నామినేషన్స్ లో లేడు. దీంతో ప్రియా శెట్టిని హౌస్ నుంచి పంపించడానికి ఏమాత్రం క్రేజ్ లేని ఫ్లోరా షైనికి ఓట్లు వేసి ఆమెను టాప్ లో పెట్టారంటే ప్రియా శెట్టి ఎంత చిరాకు దొబ్బించిందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ప్రియా శెట్టి చాలా ఇంప్రెస్ చేసింది. తొలి ఎపిసోడ్ లోనే జడ్జిలతో పాటు షో చూసిన ఆడియన్స్ కి కూడా ఆమె బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్తే బాగుంటుందని అంతా అనుకున్నారు. కానీ హౌస్ లోకి వెళ్ళిన తర్వాత ఆ శ్రీజతో కలిసి శంకిని లంకిని సిస్టర్ గా మారిపోయి ఏ గొంతునైతే హస్కీ వాయిస్ అంటూ మురిసిపోయారో ఆడియన్స్, వాళ్ళతోనే ఈమె మాట్లాడకుండా ఉంటే బావుండు అనేంతగా చిరాకు దొబ్బించారు. ఏ మాట కామాటే కానీ ఒక్క విషయంలో మాత్రం ప్రియా శెట్టిని మెచ్చుకోవచ్చు. అటు పవన్ కళ్యాణ్ ఇటు డీమాన్ పవన్లు కామంతో కటకటలాడిపోతున్న వాళ్ళలాగా ఆడగాలి సోకితే చాలు తెగ చొంగ కార్చుకుంటూ వెంట పడుతున్నా కూడా ప్రియా శెట్టి మాత్రం వాళ్ళని దేకను కూడా దేకలేదు. వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టింది. ఆ కళ్యాణ్ పడాల అయితే ఓదార్పు పేరుతో ప్రియా శెట్టికి దగ్గర అవ్వాలని చూసినా అతని లిమిట్స్ ని గుర్తు చేస్తూ తన గౌరవాన్ని కాపాడుకుంది. ఆ శ్రీజతో ప్రియా శెట్టి కలిసి ఉండకపోతే ఈమె ఈ వారం ఇలా ఎలిమినేట్ అయ్యేది కాదు. ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ లో మొదటిగా రీతు చౌదరిని సేవ్ చేశారని తెలుస్తుంది. నిజానికి ప్రియా శెట్టి పవన్ కళ్యాణ్ తో పాటు రీతు చౌదరి కూడా ఎలిమినేట్ అవుతుందని అంతా అనుకున్నారు. అంత వరస్ట్ గా ఉంది మరి వీళ్ళ బిహేవియర్. ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని ప్రచారం ఉండటంతో ప్రియా శెట్టితో పాటు రీతు, పవన్ కళ్యాణ్ లో ఎవరో ఒకరు లేచిపోతారని అనుకున్నారు. కానీ ఈ వారం సింగిల్ ఎలిమినేషన్ కావడంతో బతికిపోయారు ఈ ఇద్దరు.
ఫస్ట్ సేవింగ్ రీతు కాగా హరీష్, రాము రాథోడ్, పవన్ కళ్యాణ్లు వరుసగా సేవ్ అయ్యారు. చివరి ఎలిమినేషన్ రౌండ్ పవన్ కళ్యాణ్, ప్రియా శెట్టిలు ఉండగా ఇద్దరిలో పవన్ సేవ్ అయ్యి ప్రియాశెట్టి ఎలిమినేట్ అయింది.